అందరికీ జై శ్రీరామ్. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. దాదాపు 8 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు కావాలని ఎదురు చూస్తున్నటువంటి పేదల ఆశలు నెరవేరబోతున్న సమయము. కానీ ఇందులో మెలికున్నది. దాదాపు కొన్ని వేల కోట్ల ఖర్చుతోటి పౌర సరఫరాల శాఖలో జరుగుతున్నటువంటి రేషన్ కార్డుల పంపిణీలో అవకతవకలు జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని బయటకు రావడం జరిగింది. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రేషన్ కార్డుల పంపిణీ చేసే ముందు ఇది ఏ మాదిరిగా తయారు చేస్తే బాగుంటుంది రేషన్ కార్డు. దీనికి ఆసరా పింఛన్లు కానీ, అలాగే ఇంకేమైనా రైతు భరోసా కానీ, ఇంకా ఏమైనా ఇతర పథకాలను కూడా లింకు చేసి ఈ రేషన్ కార్డు ఇద్దామా, లేదా ఓన్లీ రేషన్ షాపుల్లో వచ్చేటువంటి బియ్యానికి సంబంధించి, రాబోయే రోజుల్లో వచ్చే నిత్యావసర సరుకులకు సంబంధించి ఈ కుటుంబ డీటెయిల్స్ తోటి ఓన్లీ కార్డు ఇద్దామా అనే ఆలోచనలో ప్రభుత్వం ఏం చేసింది? ఎవరు అర్హులు? అసలు ఇంటి పెద్దను మహిళలనే ఎందుకు గుర్తించింది? ఇది మిలియన్ ఆఫ్ క్వశ్చన్. చాలామందికి ఇప్పుడు రేషన్ కార్డులో మీకు లిస్టులు వస్తాయని నిన్న కొన్ని మండలాల వారీగా పేర్లు వచ్చినాయి. అందులో అందరి ఇంటి పెద్దగా మహిళల పేర్లే ఉన్నాయి. అది ఒక ఆశ్చర్యానికి అయినప్పటికీ ఓకే, అందరూ మన అక్క చెల్లెళ్ళు మన తల్లులు ఒకే ఇంటి పెద్దలుగా వాళ్ళు ఉంచడం తప్పలేదు. కానీ ప్రతి విషయానికి వాళ్ళే కొన్ని జాగాలకు పోవాలంటే పోగలరా? ఎవరికి అంటే ఇంటి పెద్దగా మహిళను ఉంచుకోవాలంటే మహిళను, లేదంటే వాళ్ళ ఇంట్లో మహిళల, ఇప్పుడు కొన్ని ఇళ్ళల్లో మహిళల సవలతు ఉండదు. అలాంటప్పుడు వాళ్ళ ఇంట్లో పెద్దగా పురుషుడే ఉండాలి. కానీ పురుషుల పేర్లు పెట్టినటువంటి రేషన్ కార్డులు రిజెక్ట్ అయిపోయినాయి. నాకు దాదాపు 100 కంప్లైంట్లు. ఒక్క వీడియో వేయన్నా ఇలాంటి సమస్య జరుగుతూ ఉన్నది. ఏదైతే మనము ఇంట్లో పిల్లలు ఉండరు, అంటే భార్యకు ప్రమాదవశాత్తు పిల్లలు ఉంటారు, తండ్రి ఉంటాడు. లేదు ఒక్కోళ్ళు పెళ్లి చేసుకోరు, పెళ్లి చేసుకున్నా ఏదో ప్రాబ్లం తోటి విడాకులు అయ్యి ఒక్కోళ్ళు ఉంటారు. అట్లా ఉన్నటువంటి మగవాళ్ళు కూడా దాదాపు ఇప్పుడు 4 కోట్ల మందిలో లక్షల్లో ఉంటారు. అలాంటి వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే కూడా అవి పెండింగ్లో ఉన్నాయి కానీ ఇప్పటికీ రేషన్ కార్డులు మంజూరు కాలే. ఇది వాస్తవమా కాదా అన్నది మీరు కింద కామెంట్లు చేయరు. ఎందుకంటే నాకు ఇప్పటికీ దాదాపు 100 కంప్లైంట్, అంటే మనం ఎవరితోటి ఎక్కువగా మాట్లాడము, ఫోన్ నెంబర్ కూడా ఎవరికి ఇవ్వలేదు. కానీ మనను గుర్తించిన వాళ్ళు, మనతో ఎప్పుడన్నా సన్నిహితంగా ఉన్న వాళ్ళు ఈ విషయాన్ని పదే పదే చాలామంది, అంటే ఇప్పటి వరకు దాదాపు 100కు పైగానే కంప్లైంట్లు, కానీ తక్కువ అయితే కాదు. ఎందుకు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఇంటి పెద్దగా మహిళ లేనప్పుడు పురుషులు పెట్టుకుంటారు కదా, వాళ్ళకు కూడా రేషన్ కార్డు మంజూరు చేయాలి, కానీ పెండింగ్లో ఉంటా ఉన్నది. ఇప్పుడు రేషన్ కార్డుల గురించి ఎవరు అర్హులు, ఎవరికి ఏమేమి ఇవ్వబోతా ఉన్నారు, ఈ 200 యూనిట్ల కరెంట్ ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులకు రాలేదు, ఇప్పుడు రేషన్ కార్డులు అయిన తర్వాత ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ విషయాలను తెలుసుకోవాలంటే వీడియోను మాత్రం లాస్ట్ వరకు చూడాలి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తున్నారు, 99% మన ఛానల్లో ఒక్క వీడియో పెడితే 10,000 మంది, 20,000 మంది, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేస్తలేరు. సబ్స్క్రైబ్ చేసుడు తెలియదా లేకపోతే కావాలని చెప్తున్నారు, కానీ ప్లీజ్ don't miss subscribe. కింద ఎర్ర బటన్ ఉంటుంది, దాన్ని గట్టిగా నొక్కితే మనకి ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలు రాబోతూ ఉంటాయి. ఇగో ఏటీఎం మాదిరిగా రేషన్ కార్డు రాబోతా ఉన్నది. ఇక్కడ షాప్ నంబరు ఇవన్నీ ఇట్లా ఇస్తా ఉంటారు. ఇక్కడ మన కార్డు నెంబరు, ఈడ ఇంటిగో ఫ్యామిలీ హెడ్, హెడ్ ఫ్యామిలీ, ఇక్కడ మహిళ పేరు. ఇక చూసుకుంటే మీ రేషన్ కార్డును ఎలా పొందండి, ఇలా పొందండి అని ఇచ్చారు. ఎలా పొందాలి, ఏం కథ, రేపటి నుంచి రేషన్ కార్డుల పంపిణీ అని ఇవ్వడం జరిగింది హెడ్లైన్స్. దాని గురించి ఒకసారి చూద్దాం మనం. ఎప్పటి నుంచి రేషన్ కార్డుల పంపిణీ చేయబోతా ఉన్నారు, ఎన్ని కోట్ల ఖర్చు అయింది, అలాగే తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ సీఎం రేవంత్ రెడ్డి జూలై 14న లాంఛనం. Telangana ration card status, Telangana ration కార్డులు 14వ తారీఖు నుంచి, అంటే నిన్న నుంచి స్టార్ట్ అయినాయి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ సీఎం రేవంత్ రెడ్డి జూలై 14న లాంఛనం. తెలంగాణ రేషన్ కార్డు స్టేటస్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కదా. కార్డుల సమస్యల తొలగింపుకు కొత్త రేషన్ కార్డు ఆప్షన్ వచ్చింది. కొత్త రేషన్ కార్డులు ఎందుకు ముఖ్యం, స్మార్ట్ రేషన్ కార్డుల ప్రత్యేకతలు, కొత్త రేషన్ కార్డులు స్టేటస్ మొబైల్లోనే చెక్ చేసుకోవాల్సిన పూర్తి వివరాలు కూడా ఉంటాయట. మన మొబైల్లోనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చెక్ చేసుకోవచ్చు. ఆహార భద్రతలో కొత్త అడుగు, సారాంశం, కొత్త రేషన్ కార్డుల పంపిణీ వివరాలు, ఎలా దరఖాస్తు చేయాలి, ముగింపు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విషయము క్వశ్చనే, ఇవన్నిటికీ ఆన్సర్లు ఉంటాయి. దాని గురించి మనము కొంచెం ముందుకు పోయి చూద్దాం. ఇగో ఇక్కడ ఏమిచ్చారంటే, రేషన్ కార్డులో సభ్యుల తొలగింపుకు కొత్త ఆప్షన్ వచ్చింది. కొత్త రేషన్ కార్డులు ఎందుకు ముఖ్యం? తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది 4.43 లక్షల కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. జనవరి 26 నుంచి ఇప్పటి వరకు పౌర సరఫరాల శాఖ 4,43,607 మంది కొత్త రేషన్ కార్డులను జారీ చేసిందట. ఇప్పుడు చూసుకుంటే 55, 17 లక్షలు, 17,55,118 మంది కొత్త సభ్యులను చేర్చిందట. దీంతో 41 లక్షల మంది కొత్త లబ్ధిదారులు రేషన్ వ్యవస్థలో చేరిర్రు అని చెప్పినటువంటి విషయం. 41 లక్షల మంది కొత్త రేషన్ కార్డులలో చేరిరట. ఇది నిజమా అంటే ఎంతవరకు నిజము? ఏ జిల్లాలో, ఏ మండలాలో ఇప్పటికీ కలెక్టర్ ఆఫీసులలో, మన ఎంఆర్ఓ ఆఫీసులలో అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళవి వందల్లా, ఇక కలెక్టర్ ఆఫీసులల్లో వెయ్యిలల్లా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ చూస్తేనేమో 41 లక్షల మంది లబ్ధిదారులు కొత్త రేషన్ కార్డు వ్యవస్థలో చేరిర్రు అని చెప్తారు ఆల్రెడీ. ప్రస్తుతం రాష్ట్రంలో పీడిఎఫ్ ద్వారా 2.8 కోట్ల మందికి ఆహార భద్రత కల్పిస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులు పేద కుటుంబాలకు ఆర్థిక భారాన్ని తగ్గించి సామాజిక న్యాయాన్ని నిర్ధారిస్తాయి. నిజంగా అట్లనే నిర్ధారించినట్టయితే ఇప్పటికే అందరికీ రేషన్ కార్డు రావాల్సి ఉండే. రేషన్ కార్డు పంపిణీలో ఎందుకు లోటుపాట్లు జరుగుతూ ఉన్నాయి, ఎందుకు దరఖాస్తులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి అనే విషయాన్ని ప్రజలు గుర్తించాలి. స్మార్ట్ రేషన్ కార్డుల ప్రత్యేకతలట. ఈసారి పంపిణీ చేయబోయే కొత్త రేషన్ కార్డులు స్మార్ట్ ఫ్యూచర్లో వస్తున్నాయి. ఈ రేషన్ కార్డులు ఏటీఎం కార్డుల రూపంలోనే ఉంటాయి. ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోతో పాటు తెలంగాణ ప్రభుత్వం లోగో ఉంటుంది. క్యూఆర్ కోడ్తో రూపొందించిన ఈ కార్డు ట్రాన్స్ఫర్ ప్రూఫ్, అంటే వీటిని డూప్లికేట్ చేయడం సాధ్యం కాదు. ఇందులో లబ్ధిదారుల గుర్తింపు డేటా సురక్షితంగా నిల్వబడుతుంది. ఈకేవైసీ, ఆధార్ లింకుతో ఈ కార్డులు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో అవినీతి నిరోధిస్తాయి అని చెప్పడం జరిగింది. ఏటీఎం కార్డు మాదిరిగా ఈ మనకు రేషన్ కార్డు పంపిణీ జరగబోతా ఉంది. దీంట్లో క్యూఆర్ కోడ్ ఇస్తా ఉన్నారు.
మొన్ననేమో ఏమన్నారంటే, ఇగో ఈడ ఎన్ని కోట్లు ఖర్చు అయినాయి, ఆహార భద్రతలో కొత్త అడుగు. తెలంగాణ ప్రభుత్వం ఆహార భద్రత పటిష్టం చేయడానికి ఈ రేషన్ కార్డుల పంపిణీ ఒక మైలురాయిలుగా భావిస్తోంది. ప్రతి నెల 6 కేజీల ఉచిత బియ్యం పైన రైసు 3.1 కోట్ల మందికి, అంటే 3 కోట్ల 1 లక్ష మందికి, అంటే రాష్ట్ర జనాభాలో 84% మందికి అందిస్తుందట తెలంగాణ ప్రభుత్వం. ఈ పథకం ఖర్చు సంవత్సరానికి అక్షరాల 13,000 కోట్లు. అక్షరాల ఓన్లీ మనకు బియ్యం పంపిణీ చేయడానికి ఓన్లీ 3 కోట్ల 1 లక్ష మందికి బియ్యం పంపిణీ చేయడానికి సంవత్సరానికి 13,000 కోట్ల ఖర్చు జరుగుతూ ఉన్నది. జూన్, జూలై, ఆగస్టు 3 నెలల రేషన్ ఒకేసారి పంపిణీ చేసి ఏంటంటే సరఫరాలో అంతరాయం లేకుండా చూశారు. ఈ పారదర్శకత విధానం గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆహార భద్రత నిర్లక్ష్యం చేసినందు నేపథ్యంలో మరింత ప్రాముఖ్యత సంబంధించుకుంది. తెలంగాణ ప్రజలను అంటే ప్రతి ఒక్కలకు ఒక క్వశ్చన్ ఉండాలి. నేను అడిగినటువంటి రెండే రెండు క్వశ్చన్లు. మగవాళ్ళు ఇంటి పెద్దగా పనికిరారా? వాళ్ళ రేషన్ కార్డులు ఎందుకు పెండింగ్ ఉన్నాయి? ఇప్పటి వరకు కొత్త వాళ్ళు 41 లక్షల మంది రేషన్ కార్డులు జారీ చేసిరట. ఆల్రెడీ వాళ్ళు లిస్టులో, అంటే రేషన్ కార్డుల ఏదైతే ఆహార భద్రత లిస్ట్ ఉంటుందో ఆ లిస్టులో చేరిపోయారట 41 లక్షల మంది. నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల పైచిలుకు జనాభాలో 3 కోట్ల 1 లక్ష మందికి సంవత్సరానికి 13,000 కోట్లు ఖర్చు అవుతుందట. ఇచ్చేటి బియ్యమే, ఇచ్చేటి బియ్యమే అయినప్పుడు మరి చాలా రోజుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట, నిత్యావసర సరుకులు ఇస్తాము. మీరు అనుకున్నట్టు కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది, రేషన్ కార్డులు మంజూరు అవుతూ ఉన్నాయి, అందరికీ చేరిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడన్నా ఆసరా పింఛన్లు, ఫ్రీ బస్ బంద్ చేసి మహాలక్ష్మి పథకము, అలాగే నిత్యావసర వస్తువులు ఏదైతే మనకు ఉన్నటువంటి 9 రకాల నిత్యావసర వస్తువులు ఇస్తామని చెప్పారు. అందులో కనీసం 5 అయినా ఇయ్యాలని పేద బడుగు బలహీన వర్గాలు కోరుకుంటా ఉన్నాయి. ఇది ప్రజలు అడిగే క్వశ్చన్ ప్రభుత్వాన్ని. ప్రతి ఒక్కరూ కింద మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయరు. ఎందుకంటే నిత్యావసర వస్తువుల కుంభకోణం జరుగుతూ ఉన్నది బయట. ఒక సబ్బు 15 రూపాయలకు దొరికేది అయితే 20 రూపాయలు అయింది. మనకి ఇంత కట్ట ఒకప్పుడు రేషన్ షాపులోనే 50 రూపాయలకు వచ్చేది, ఇప్పుడు అది బయట 100 రూపాయలు అయ్యింది. పేదోడు ఎట్లా బతకాలి?
కూలీనాలు చేసుకొని బతికేటోళ్ళకు ఈ రోజుల్లో మూడు పూటలు తినే అంత స్తోమత ఉన్నదా? తెలంగాణ ప్రజలను నేను ముఖాముఖి అడుగుతా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు పూటలు తినేటటువంటి మొత్తం 4 కోట్ల పైచిలుకు జనాభాలో మూడు పూటలు తినే జనాభా ఎంతమంది ఉన్నారో లెక్కేసి చెప్పగలదా? చెప్పలేదు. ఎందుకంటే లక్షల్లో మించున్నారు మూడు పూటలు తినలేకుంటున్నారు. అది ప్రభుత్వం గుర్తించినప్పుడు తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది. కొత్త రేషన్ కార్డులో మీకు అవకతవకలు జరిగినట్టయితే కింద కామెంట్ చేయరి, దాన్నే హైలైట్ చేసి కూడా మనం వీడియో ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కళ్ళకు ఆహార భద్రత కార్డు రావడం చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటే ప్రతిదానికి తెల్ల రేషన్ కార్డు లింకు. ఈరోజు తెల్ల రేషన్ కార్డు లేకపోతే నీకు గుర్తింపే లేదు తెలంగాణలో అయితే. అందుకనే రేషన్ కార్డు ఇంత ప్రాముఖ్యత పొందింది. కాబట్టి తెల్ల రేషన్ కార్డు అందరికీ ఉండాలి, అందరికీ రావాలి. అది తెలంగాణ పౌరుల హక్కు. ఆ హక్కును మాత్రం దుర్వినియోగం చేసినటువంటి ఎవరైనా అధికారులు ఉంటే కూడా కింద కామెంట్ చేయరి, గట్టిగా వీడియోని దించితే అప్పుడు వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ప్రతి ఒక్కలకు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.